Hyderabad అక్రమ కట్టడాల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం చిరుద్యోగుల ఇళ్లు కూల్చివేస్తోందని భాజపా నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఆరోపించారు. ఏవో చిన్న చిన్న ఉద్యోగులు, నిరుపేదలు 30 ఏళ్ల కిందట భూములు కొనుగోలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అక్కడున్న నిర్మాణాలను అకారణంగా కూల్చేశారు. భూముల ధరలు పెరిగాయని ఇప్పుడు కూల్చివేయడం దారుణమని, అక్రమ భూములైతే ఆనాడు ఇళ్ల నిర్మాణానికి గృహ రుణాలకు ఎలా అనుమతి ఇచ్చారో సమాధానం చెప్పాలి. సమస్య ఉత్పన్నమైతే పరిష్కరించాల్సిన ప్రభుత్వం హింసకు గురి చేయడం సబబు కాదు. కాంగ్రెస్ వైఖరి వల్ల 300 మంది చిరుద్యోగులు రోడ్డున పడ్డారు. 30 నుంచి 40 ఏళ్ల క్రితం కొనుగోలు చేసిన భూముల విషయంలో ఇప్పుడు కలగజేసుకోవడం సరికాదు. కేసీఆర్ ఇలాంటి చర్యలకు పాల్పడితేనే అధికారం కోల్పోయారు. ఈ సమస్యపై మాట్లాడడానికి అధికారులు, మంత్రులకు ఫోన్ చేస్తే వారు మాట్లాడటం లేదు. ఫిర్జాదిగూడలో పేదల ఇల్లు కూల్చేయడం దారుణం. ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని భాజపా ఖచ్చితంగా అడ్డుకుంటుంది అని ఈటెల స్పష్టం చేశారు.
మీరు
ఎంఆర్ఓ ఏసీపీ పోలీసులు
తీసేసిరాలు.
బిల్డింగ్ మనకు అర్థం కాదు. ఒక
అదే సార్, అదే అడిగిన చేస్తాము. నెక్స్ట్ మరి పర్మిషన్ ఇచ్చి కట్టుకోమంటారు. పర్మిషన్ పూర్తి చేసి పర్మిషన్ తీసేస్తా అంటారు. ఎంతవరకు కరెక్ట్ అని అడిగాను. అంతా పోరాటం చేసినాం మేడం గారు, అందరం కలిసి అంతా చేసింది. ఎవరు లేదు సార్, ఒక్క మాట మాట్లాడతలేదు. మాకు పైనుంచి వచ్చింది, మేము కూలగొడుతున్నాం అంటారు. గట్టిగా క్యాన్సిల్ చేస్తామంటారు. గట్టిగా పర్మిషన్ మరి ఎందుకు ఇచ్చేదంటే మేము క్యాన్సిల్ చేస్తామంటారు.
అరవై అక్కడ అపార్ట్మెంట్
మాది అక్కడండి. ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది.
దీని ఇండిపెండెంట్ ఇదంతా 150 కాదు, మూడు ఇల్లు ఉంటాయి.
320.
దీని ఓనరు
ఇప్పుడు వచ్చి మమ్మల్ని ఆగమాగం చేస్తుంది సార్.
ఆయనదే బిల్డింగ్, ఆయనదే.
3 నెలల లేదు సార్, తిన్నది కానీ మంట పడతలేదు సార్ మాకు.
అవతలకి వెళ్ళు.
రూపాయి రూపాయి లోన్లు తీసుకొని కట్టుకొని ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటాం, ఏదో చేసుకుంటే మమ్మల్ని బతకనిస్తలేరు సార్.
అట్టే ఉండి మీ బిల్డింగ్ ఆయనకు వచ్చింది, ఆయనది అదే బిల్డింగ్.
మా బతకడం కష్టమే. ఎగిరి సార్
మేస్త్రి, టైల్స్ మేస్త్రి.
సముద్రం కింద సార్.
ఇచ్చారండి. మేము 2009లో కొన్నాం ప్లాట్. 2023లో పర్మిషన్ ఇచ్చారు.
డాక్యుమెంట్స్
20.
ఇది కూడా అదే.
ఇదే సర్వే నెంబర్
సర్వే నెంబర్ 1. ఇది రామ్దాస్దే, ఇది రామ్దాస్దే. ఈ రామ్దాస్ ఇదేమో పోచన్న అమ్మిపించిండు, ఇదేమో హరిశంకర్ రెడ్డి అమ్మించిండు. 3 ఎకరాలు వస్తే ఇది అసలు 20-30 గజాలే వస్తుంది. ఇది ఒకవేళ సీలింగ్ కనుక 3 ఎకరాలే అనుకుంటే, 6 ఎకరాలు అనుకుంటే ఇట్లా సగం నుంచి పోతుంది. అటుపక్క అన్నీ ఉన్నాయి, ఇటు నుంచి అటు సీలింగ్. ఒకవేళ నిజంగా సీలింగ్ అని వాళ్ళు ఏమైనా క్లెయిమ్ చేసారు అనుకుంటారు. సో ఇప్పుడు ఇదంతా అని చెప్పి ఇటు పక్క అటు పక్క అంత డిమాండ్.
6 ఎకరాల పరిధిలో డిమాండ్ చేసిందా?
6 ఎకరాలని ఈ ఓన్లీ 2000 గజాలని టార్గెట్ చేశారు. ప్లస్ వీళ్ళ అపార్ట్మెంట్ ఒకటి.
ఇంతకుముందు నోటీసులు ఇచ్చారా? ఇంతకుముందు మీకు నోటీసులు ఇచ్చారా ఎప్పుడైనా?
ఎప్పుడు ఇవ్వలేదండి. ఫస్ట్ టైము అది ఫ్రైడే ఇచ్చారు, మండేకి ఇది చేశారు.
ఇప్పుడు ఫస్ట్ టైం
నేను ఇప్పుడు 8:30 ఫ్లైట్లో వచ్చాను.
అంతే, మొన్ననే ఇచ్చారు. ఇప్పటి వరకు ఏ అధికారి కూడా మిమ్మల్ని ఆబ్జెక్ట్ చేయలేదు.
నేను వైజాగ్లో ఉంటాను. ఆ? లేదు లేదు, ఇప్పటిదాకా ఎవ్వరు వచ్చి అబ్జెక్ట్ చేయలేదు.
ఇంతవరకు ఎప్పుడు ఆఫీషియల్స్.
బిల్డర్కి ఇచ్చాము, ఎప్పుడు అబ్జెక్షన్ లేదు.